ఓం గం గణపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు 6వ తారీఖు 6వ నెల 2025వ సంవత్సరం. ఈరోజు శుక్రవారం, నిర్జల ఏకాదశి. ఈరోజు గాయత్రి జయంతి. ఈరోజు శ్రీ గాయత్రీదేవి జయంతిని జరుపుకుంటున్నాము. శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠంలో మధురానగర్, విజయవాడ, బాపూజీ రోడ్డు నందు 41 సంవత్సరం నుంచి పూజలు అందుకుంటున్న శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారు శక్తిపీఠంలో ఈ రోజున గాయత్రి జయంతికి పూజలు జరుపుకుంటున్నాము. శ్రీ విశ్వవసునామ సంవత్సరం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, ఉత్తరాయణం, శుక్రవారం తెల్లవారి శుక్ల ఏకాదశి. శుక్ల ఏకాదశి తెల్లవారితే 4 గంటల 50 నిమిషాల వరకు ఉంటుంది.
హరి ఓం శ్రీమాత్రే నమః. మాతా మహారాజ్ఞి కీ జై. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. దీపం జ్యోతి పరబ్రహ్మం దీపం సర్వతామోపహం దీపేన సాధ్యతే సర్వం. ఉదయ దీప నమోస్తుతే. నమో లక్ష్మీనాథ సమారంభం శంకరాచార్య ముని మధ్యమాం శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి గురు పరబ్రహ్మణే నమామి నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. శ్రీమాతా మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చితగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రావ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాశాఢ్య కోదాకారాంకుశోజ్వల మనోహరూపేక్ష కోదండ పంచతన్మహత్ర సాయిక నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల చంపక శోక పున్నహగా సౌగంధి లసత్కచ కురువింద మనశ్రేణి కనత్కోటీరమండిత అష్టమి చంద్ర విభ్రాజ దళిత స్థల శోభిత ముఖచంద్ర కళంకాభ ముఖనాభ విశేష వదలస్వర మాంగళ్య గ్రోతోరణ చిల్లిక వక్తలక్ష్మీ పరివాహ చరణ్మీనాపలోచన నవచంపక పుష్పాభ నాసా దండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణవాసుర కదంబ మంజరి క్లుప్త కర్ణపూర మనోహర తాటంక యుగళీభూత తపనోడప మండల పద్మరాగ శిలాదర్శి పరిపాలక పోహలపు నవవిభ్రమ బింబశ్రీ నత్కారి రచిత శుద్ధ విద్యాంకురాకార ద్విజపంచద్వయోజ్వల కర్పూర వీటికామోద సమాకర్షణ యంత్ర సర్వమంగళ మాంగళ్యే శివే సర్వహార్ద సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఓం ప్రకృతే నమః. ఓం వికృతే నమః. ఓం విద్యాయ నమః. సర్వభూతహితపదాయ నమః. శ్రద్ధయే నమః. విభావత్యే నమః. ఆదిత్యే నమః. దీప్త్యాయ నమః. ఓం దీప్తే నమః. వసుధాయ నమః. వసుధాదాత్మే నమః. కమలాయ నమః. కాంతాయ నమః. కామాక్షే నమః. క్రోధ సంభవాయ నమః. అనుగ్రహపదాయ నమః. బుద్ధయే నమః. మంగాయ నమః. ఓం హరివల్లభాయ నమః. అశోకాయ నమః. అమృతాయ నమః. దీప్తే నమః. లోకశోక వినాశాయ నమః. ధర్మలయాయ నమః. కరుణాయ నమః. లోకమాత్రే నమః. పద్మప్రియాయ నమః. పద్మాస్తాయ నమః. పద్మాక్షే నమః. ఓం పద్మసుందర్యే నమః. పద్మోద్భవాయ నమః. పద్మముఖే నమః. పద్మనాభప్రియాయ నమః. రమాయ నమః. పద్మమాలాధరాయ నమః. దేవ్యే నమః. పద్మినే నమః. పద్మగంధినే నమః. ఓం పుణ్యగంధాయ నమః. సుప్రసన్నాయ నమః. ప్రసాదాముక్తే నమః. ప్రభువే నమః. చంద్రవదనాయ నమః.
చంద్ర సహోదర్యే నమః, ఇందిరాయ నమః, ఇందుశీతలాయ నమః, ఆహ్లాద జిన్నే నమః, భూషణే నమః, శివాయ నమః, శివంకర్యే నమః, సత్యే నమః, విమలాయ నమః, ఓం వరలక్ష్మీ సుప్రదాయ నమః, శుభాయ నమః, హిరణ్య ప్రాకారాయ నమః, సముద్ర తనయాయ నమః, జయాయ నమః, మంగళాన్ దేవ్యే నమః, విష్ణు వక్షస్థలసితాయ నమః, విష్ణుపత్న్యే నమః, ప్రసన్నాక్షే నమః, నారాయణ సమాశ్రితాయ నమః, ఓం దారిద్ర్యదంశిన్యే నమః, దేవ్యే నమః, నవదుర్గాయ నమః, మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి సమేత శ్రీ నాగలక్ష్మీ దేవ్యే నమామి నమః. ప్రాతకాల నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాం అష్టోత్తర శతనామ లలితా సహస్రనామ పూర్వక కుంకుమ పూజాం సమర్పయామి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. చతుర్భుజే చంద్రకళావసంతే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేషు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేక మాతః. అష్టలక్ష్మీ సమేత నాగలక్ష్మీ దేవ్యే నమామి నమః. పరిపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు, మనోవాంఛాఫల మనస్సంకల్ప సిద్ధిరస్తు, ఆయురారోగ్యమస్తు, అఖండ లక్ష్మీ కటాక్ష ప్రాప్తిరస్తు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీ శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీ మాత్రే నమః. ప్రాతకాల అర్చనానంతరం ఆనంద దివ్య మంగళ కర్పూర నీరాజనం దర్శయామి. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయకునిదే నీరాజనం నీరాజనం నీరాజనం. హస్తకమలంబులకు అణివేరి తురుమునకు ఆనంద దివ్య మంగళ కర్పూర నీరాజనం నీరాజనం. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయకునిదే నీరాజనం నిలువెత్తు నీరాజనం. ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. మహాకాళీ మహాలక్ష్మి మహాదుర్గా మహాసరస్వతి స్వరూపిణి శ్రీ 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 నాగలక్ష్మీ దేవ్యే నమామి నమః. ప్రాతకాల యావశక్తి పూజానంతరం ఆనంద దివ్య మంగళ కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. నమస్కరోమి. జై మాతా మహారాజ్ఞికి జై.
జై భగవతి.
జై భగవతి మహాకాళీ మహాలక్ష్మి మహాదుర్గా మహా సరస్వతి స్వరూపిణి నాగలక్ష్మి శ్రీమాత్రే నమః. మహాకాళీ దేవ్యే నమామి నమః. మనోజవం మారుతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతామస వాతాత్మజం వానరయోధ ముఖ్యం శ్రీరామదూతం శరణు ఆంజనేయ లక్ష్మీ వెంకటేశ్వరార్పణమస్తు. శ్రీనివాస శతమానం భవతి శతాయు పురుషస్యేవేంద్రియ ఆయుష్యేవేంద్రియ ఆయుష్మస్తు ఆరోగ్యమస్తు వంశాభివృద్ధిరస్తు గోత్రాభివృద్ధిరస్తు దేవాలయ నిర్మాణ పునఃప్రారంభ ప్రాప్తిరస్తు శంకుస్థాపన ముహూర్తం ప్రాప్తిరస్తు మనోవాంఛాఫల సిద్ధిరస్తు మనస్సంకల్ప సిద్ధిరస్తు. శ్రీ పద్మావతి అలివేలు మంగా సమేత లక్ష్మీ వెంకటేశ్వర స్వామి పరిపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్. చిరంజీవ చిరంజీవ సుఖీ భవ సుఖీ భవ. శతమానం భవతి శతాహి పురుషస్యేవేంద్రియ ఆయుష్యేవేంద్రియపతి ఆయుష్మస్తు ఆరోగ్యమస్తు మనోవాంఛాఫల సిద్ధిరస్తు మనస్సంకల్ప సిద్ధిరస్తు. శ్రీమాత్రే నమః.